ఫంక్షన్లో ఉండగా భార్య వేలు సైగతో భర్తను పిలిచింది. భర్త, చెప్పు ఏం పని? భార్య, పనేమి లేదండి. భర్త, మరెందుకు పిలిచావు? భార్య, మా ఫ్రెండుకి నా ఏలి బలమేటో చూపిద్దామని. భార్య, ఏమిటండి డల్గా ఉన్నారు? భర్త, నువ్వు చేసింది నాకేం బాగాలేదు. భార్య, ఇప్పుడు నేనేం చేశాను? భర్త, నాకన్నా నీకు జీతం ఎక్కువ ఒప్పుకుంటాను, అంత మాత్రాన ఆ పక్కింటి ఆవిడికి అవి నా డబ్బుతో కొన్నాను అని చెప్పి నన్ను నీ నుండి ఏరు చేస్తున్నావు, అదే నాకు బాధగా ఉంది. భార్య, ఓ దీనికింత బాధపడుతున్నారా? ఇప్పుడు మీ బాధ పోవాలంటే నేనేం చేయాలి? భర్త, నువ్వేదైనా మాట్లాడినా ఏమైనా విషయం చెప్పినా నానే బదులు మనమే అని చెప్పు, అప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది. భార్య, సరేనండి. ఓ అరగంట తర్వాత భర్త, ఇందాక నుంచి ఏమిటి వెతుకుతున్నావు? భార్య, నానమోయి ఆగి మొన్న కొన్న మన కొత్త గాజులు కనపడటం లేదండి, అవే వెతుకుతున్నాను, మీరు హెల్ప్ చేయొచ్చు కదా. భర్త, నేనేదో ఆ గాజులు వేసుకుంటానన్నట్లు మన గాజులు అంటున్నావేమిటి? భార్య, మీరే కదా ఇందాక నా బదులు మనమని చెబితే నేను సంతోషపడతానన్నారు, మీరు చెప్పి అర్ధగంట అయింది, అప్పుడే మర్చిపోయారా? మీ మతిమరుపుతో చచ్చిపోతున్నాను. కోపంగా వెళుతుంది. భర్త, ఆడోళ్ళు ఆటంబాంబురు నాయనోయ్.